రావణ సోదరి గారు పంచాయతీకి రావటం నేను పుట్టాక చూడలేదురా.
నిజమేరా,
అతనికి జరగాల్సిందేరా, లేకుంటే అతని దౌర్జన్యానికి అంతే లేకుండా పోతుంది.
అది నిజమే.
మిమ్మల్ని నమ్ముకుని నోరిప్పుతుండా, మరి నా పెళ్ళాం పిల్లల క్షేమమేగా?
200 మైళ్ళ దూరాన పెట్టినా నువ్వేం తొక్కులాడకు.
విశ్వేశ్వరయ్య గారు నన్ను పంచాయతీకి ఎందుకు పిలిపించారు?
మీరు తన ఇంటి దగ్గరికి వచ్చి పొలం ఇమ్మని బెదిరించారని సుబ్బారాయుడు పంచాయతీలో చెప్పాడు. అది నిజమో కాదో కనుక్కుందామని.
దానికి సమాధానం సుబ్బారాయుడు చెబితే బాగుంటుంది.
చెబుతాను, జరిగింది జరిగినట్టు చెప్పడానికి నాకు భయమైంది.
ఆ నిజం చెప్పే ముందు మా అన్వర్ చేతిలో చేయి వేసి ప్రమాణం చేసి చెబుతావా?
చెబుతానండి.
నీ పెళ్ళం తాలిబొట్టు తెంచల తెచ్చాం.
వెయ్యనా తిప్పనా?
కొండ చిల్వ నోటులు కంఠం పడుతున్నావు, చేస్తావు. అయినా ఆకు తిప్పితే ఏమవుతుంది నీకు తెలుసు కదా.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను. రామన్న చౌదరి గారు నా పొలం కాడికి వచ్చి వ్యవసాయంలో నష్టం వస్తుందంట కదా, పొలం ఏమన్నా అమ్ముతావా అన్నారండి. మంచి రేటు వస్తే అమ్ముతానన్నానండి. ఆయన డబ్బులు ఇచ్చారండి, నేను పొలం ఇచ్చానండి.
ఆయన మనుషులు నీ కుప్ప తగలబెట్టినారంటివే.
మా పాలేరు తెలియకో బీడి ముక్క పడేసినాడంట. తప్పైపోయిందండి, పెద్ద మనుషులు పంచాయతీకి పిలిపించాను, మన్నించండి బాబు.
ముగిసిందా పంచాయతీ? ఇక నేను బయలుదేరుతున్నా.
క్షమించండి రామన్న చౌదరి గారు.
విశ్వేశ్వరరావు, కాలవలో ఉంటే పడవ బండిని మోస్తుంది, అదే రోడ్డు మీద ఉంటే బండి పడవను మోస్తుంది. పదవిలో దేవుడా? వాడి పేరేంటి?
శివుడు.
మరి బ్రహ్మ, విష్ణువు, రాముడు, కృష్ణుడు, వినాయకుడు, సుబ్రహ్మణ్యం, లక్ష్మి, సరస్వతి, పార్వతి అల్లా, క్రీస్తు వీళ్ళల్లో ఎవడు గొప్పవాడు?
వాళ్ళు దేవుళ్ళే. వాళ్ళు దేవుళ్ళే. వాళ్ళ వాళ్ళ నమ్మకాలను బట్టి వాళ్ళ దేవుడినే గొప్పవాడు అనుకుంటారు.
అని సరిపెట్టుకోవడం లేదా? మా దేవుడు గొప్ప, మా మతం గొప్ప అని ఒకరినొకరు నరుక్కుని చస్తున్నారు. నిజంగా దేవుడనేవాడుంటే కొంతమందికి ఎందుకు అన్నం దొరకడం లేదు? కొంతమంది చిన్న వయసులోనే విధవరాళ్ళు ఎందుకు అవుతున్నారు? కొంతమంది పరిశ్రమలోనే తల్లిదండ్రులు ఎందుకు పోగొట్టుకుంటున్నారు?
అది వాళ్ళ కర్మ.
కర్మ అంటే
పూర్వజన్మలో చేసుకున్న పాపం.
ఆ పాపం నుంచి నీ దేవుడు కూడా వాళ్ళని రక్షించలేడా?
రక్షించలేడు.
అటువంటప్పుడు నీ దేవుడికి పూజలు ఎందుకు చేయాలిరా? కన్న బిడ్డల్ని సరిగా చూడలేని వాడు తండ్రి కాదు, అందరికీ అన్నం పెట్టలేని వాడు దేవుడు కాదు.